హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియో నిజంగానే మిమ్మల్ని అలర్ట్ చేద్దామని గార్డెనర్స్ అందరినీ చెప్తున్నాను. మనకి దీనికి కొంచెం రిలేషన్ ఉంది అనేది మాత్రం అందరికీ తెలిసిన విషయమే. రెండు మూడు రోజుల నుండి వార్తల్లో ఈ విషయాన్ని చూస్తున్నామండి. New corona virus variant J N వన్గా చెప్తున్నారు. ఇప్పటికే చాలా కేసులు రిజిస్టర్ అయినాయని కూడా వింటున్నామండి. మీరు కావాలంటే న్యూస్లో చూడండి, గూగుల్లో సెర్చ్ చేసినా మీకు తెలుస్తుంది. కేరళలో కూడా చాలా ఎక్కువగా ఉంది. కర్ణాటకలో కూడా అందరినీ sixty age sixty plus age ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలని రూల్స్ పెట్టారు. ఇది తులసి గారి న్యూస్ ద్వారా నేను ఫస్ట్ విన్నాను. ఆ తర్వాత మళ్ళీ చూశాను. తన న్యూస్ కొంచెం వాస్తవంగా ఉంటాయి కాబట్టి నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇదండి మనందరికీ తెలిసిన త్రీ ఇయర్స్ క్రితం ఈ కరోనా మనల్ని ఎంత బాధించింది. చాలామంది చాలా కుటుంబాల వాళ్ళ ఆత్మీయులని కోల్పోవడం ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. అయితే అప్పుడు ఉన్నంత బాధాకరంగా భయంకరంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే మనకు అప్పుడు క్రొత్తగా వచ్చి మీద పడేసరికి ఏం చేయాలో అందరికీ అర్థం కాలే, ఎలా అలర్ట్ అవ్వాలో, ఎలా ప్రిపేర్ అవ్వాలో. కానీ మన గార్డెన్స్కి గార్డెనర్స్కి అయితే చాలా కొత్త కొత్తగా టెర్రస్ గార్డెన్స్, బాల్కనీ గార్డెన్స్ అన్నీ పుట్టుకొచ్చింది మాత్రం ఆ టైంలోనండి. అంతకుముందు కొంతమంది పెడుతూ వచ్చారు, కానీ ఆ టైంలో ఎక్కువగా ఈ టెర్రస్ గార్డెనింగ్, బాల్కనీ గార్డెనింగ్, ఇంట్లోనే మొక్కల్ని పెంచుకొని కావలసిన కూరగాయలు పండించుకోవడం, ఇదంతా కూడా ఈ టైంలోనే స్టార్ట్ అయిందని అందరికీ తెలిసిన విషయం. అలాగే యూట్యూబర్స్ కూడా చాలామంది ఈ టైంలోనే వాళ్ళు ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావడం, అందరు వీడియోస్ చూడడం అన్నీ జరిగాయి. ఇదేమి క్రొత్త విషయం కాదు, మనందరికీ తెలిసిన విషయమే. అయితే మీ మిమ్మల్ని నేను హెచ్చరిక చేసేది ఏంటంటే, మనం కొంచెం అలర్ట్గా ఉంటే, మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే అప్పట్లాగా మనము దానికి బాధపడే అవకాశం రాకపోవచ్చు. కాబట్టి మన గార్డెన్స్లో మనకు కావాల్సినవి పెంచుకుంటున్నాం. ఇంకా కొంచెం పెంచుకుని వాళ్ళైతే ఇప్పుడే స్టార్ట్ చేసుకోవడం బెటర్. అంతేకాకుండా కొంచెం తెలివిగా మనం ఆలోచించాలండి. ఏవో పూల మొక్కలు, క్రోటన్స్, వీటన్నిటి కొరకు టైం వేస్ట్ చేసుకోకుండా మనకు రోజు అవసరమయ్యే టమాటో, మిర్చి ఇలాంటివి పండించుకోవడానికి ప్రయత్నం చేయాలండి. నేను కూడా కరోనా టైంలోనే నాకున్నటువంటి క్రోటన్ మొక్కలన్నీ ఒక దాంట్లో వేసేసి అన్ని వెజిటబుల్స్ పెంచడం స్టార్ట్ చేశాను. నా వీడియోలో నేను మీకు లింక్ ఇస్తాను, కావాలంటే చూడొచ్చు. చూడండి, బ్రింజాల్, పుదీనా ఇలాంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. పాలకూర ఇవి చాలా ఈజీగా వస్తాయి.
కరోనా వచ్చి మనల్ని బాధిస్తుందా లేదా అని కాదు, కానీ మనం ఇలాంటివి ఇంట్లో ఉండడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చు. బయట నుండి వచ్చే ఇన్ఫెక్షన్ మనకు అంటకుండా ఉంటుంది. వీటి కోసం ఎదురు చూడకుండా ఉంటుంది. లేకపోతే అప్పట్లాగానే ఏదైనా లాక్డౌన్ వచ్చి ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని చక్కగా ఎదుర్కోవాలంటే మనం గార్డెన్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, సా చిన్నవి మైక్రోగ్రీన్స్, వీటికైతే టెర్రస్ ఉండాల్సిన అవసరం లేదు, బాల్కనీ ఉండాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూడా చాలా తేలికగా పెంచుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా, కొంచెం ప్రిపేర్గా, అలర్ట్గా ఉండి ముందు జాగ్రత్తగా అన్నీ సిద్ధం చేసుకుంటే మన కూరగాయలు మనమే పండించుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే పండించుకోవచ్చు అండి, ఎంత చిన్న ప్లేస్ ఉన్నా కానీ. ఫ్రూట్స్ కూడా అందుబాటులో ఉండేలాగా చూసుకోవాలి. దాన్ని బట్టి మనం చాలా ఈజీగా ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. అదండి. తప్పకుండా ఇలాంటి పూల మొక్కల కంటే కూడా కూరగాయలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. చూడండి, బాల్కనీలోనే నేను ఇంత బాగా పెంచేసుకుంటున్నా. ఇలాంటివి ఒక నాలుగైదు టబ్స్ మీరు వేసుకున్నారంటే రొటీన్గా ఒకదాంతో ఒకటి హార్వెస్ట్ చేసుకొని వండుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ప్రిపేర్గా ఉంటారని అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఎవరికైనా గార్డెన్కి సంబంధించిన ఐటమ్స్ కావాలంటే కూడా ఆర్డర్ చేయండి. నాకనే కాదు, మీరు ఎక్కడి నుండైనా సరే తెప్పించుకొని రెడీగా పెట్టుకోండి. ఇన్ కేస్ ఆ టైంలో మనకి అందుబాటులో ఉండకపోవచ్చు, ట్రాన్స్పోర్టేషన్ చేసే వాళ్ళు ఉండకపోవచ్చు. మా పాటింగ్ మిక్స్ కూడా రెడీగా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఈ నెంబర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు పాటింగ్ మిక్స్ నేను పంపిస్తాను. ఇక గార్డెన్ టూల్స్, ఖచ్చితంగా గార్డెన్ టూల్స్ అవసరం అండి. ఎవ్రీథింగ్ అండి, గార్డెన్కి కావాల్సినవన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. Tubs, stands, grow bags, potting mix, fertilizers, seeds. ఇదండి మా స్టోర్. మీరు కావాలంటే ఎప్పుడైనా రావచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే స్టోర్ కంటే ముందు మీరు రెడీగా ఉండండి. ఓకేనండి. Thank you for watching.